హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి నా పూజా వీడియో. తిరుమల శనివారాలు అయితే మొదలైపోయాయి కదా. ఆ వెంకటేశ్వర స్వామి వారికి నేను మొదటి శనివారం పూజను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే షూట్ చేశాను. పీట పెట్టి పటాన్ని పెట్టి అయితే పూజ చేసుకోలేదండి, నాకు టైం సెట్ అవ్వలేదు ఈ వారం. వచ్చే వారం మాత్రం పీట పెట్టి అయితే స్వామివారికి పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ స్వామివారికి మనం ఏదైనా చెప్పి పూజ చేయడమే లేటండి, తప్పకుండా నెరవేరుస్తారు. అంత దయ కలిగిన వారు ఆ స్వామివారు. నేను ఆల్రెడీ ఏడు శనివారాల వ్రతాన్ని కూడా చేశానండి. అది వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా చేయాలి అనుకుంటే ఆ వీడియో చూసారంటే మీకు డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి. మీరు ఆ వీడియోని చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. దేవుని సామాగ్రి తోమిన తర్వాత అలానే పెట్టేయకూడదు, ఏదైనా క్లాత్తో తుడిచి పెట్టాలని మన సబ్స్క్రైబర్స్లో ఒకరైతే కామెంట్ చేశారు. Thanks అండి. కొన్ని కొన్ని విషయాలు మీ వల్ల కూడా నేను చాలా వరకు తెలుసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు అయితే తెలియవు కదా, కొన్ని కొన్ని విషయాలు ఒకరు చెప్తేనే తెలుస్తుంది. నేనేమైనా పొరపాట్లు చేసినా, నాకు తెలియని విషయాలు మీకేమైనా తెలిసినా కామెంట్ చేయండి, తప్పకుండా నేను చూస్తాను. ప్రతి కామెంట్ కూడా నేను చదువుతానండి. మన సబ్స్క్రైబర్స్ నా కోసం మీరు ఏం కామెంట్ చేశారు అన్నది నేను ఖచ్చితంగా చదువుతాను. అలాగే పూజ సామాగ్రి కూడా చాలా సింపుల్గా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. వీటి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు ఆ ఏడుకొండలు వాడేవారికి పిండి దీపాలు అయితే చేసుకోవాలండి. మీరు పూజ చేసినట్టయితే ఏడు పిండి దీపాలు అయితే చేసుకోవాలి. నేను నార్మల్గా దీపం పెట్టుకుంటున్నాను కాబట్టి రెండు పిండి దీపాలను అయితే చేసుకుంటున్నాను. వీటి కోసం బియ్యం పిండి, కొద్దిగా బెల్లం, కొద్దిగా నెయ్యి, అరటిపండును కూడా వేస్తారు, నేను వెయ్యలేదు. అలాగే పాలతో వీటిని అయితే మిక్స్ చేసుకుంటూ ప్రమిదలు అయితే చేసుకోవాలి. చాలామంది కామెంట్ చేశారండి, ప్రమిదలు అనేవి విరిగిపోకుండా రావాలి అంటే ఏం చేయాలి అని. పిండి కలిపిన తర్వాత ఆ పిండి పైన మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు విడిచిపెట్టేయండి. అలా విడిచిపెట్టడం వల్ల పిండి అనేది నీట్గా నానుతుంది కాబట్టి దీపం కొండెక్కేంత వరకు, దీపం కొండెక్కి మీరు అది గంగలో కలిపేంత వరకు పిండి ప్రమిద అనేది విరగకుండా పగలకుండా చాలా నీట్గా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. చూసేటప్పుడు మనకి ఎలా చేస్తారో ఏంటో అనుకుంటాం, కానీ మనం చేసామంటే చాలా సింపుల్గా వచ్చేస్తాయి. అదే స్వామివారి కోసం చేస్తున్నాం కాబట్టి ఎవరికైనా ఈ ప్రమిదలు ఈజీగా వచ్చేస్తాయి. రాని వాళ్ళు కూడా చాలా నీట్గా చేసేస్తారండి, ఎందుకంటే ఆ స్వామివారి దయ మనపైన ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత వీటికైతే ఆ స్వామివారి నామాలను అయితే పెట్టేసుకున్నాను. పసుపు గంధం కలిపి పెట్టుకున్నాను. అలాగే సింధూరంతో బొట్టునైతే పెట్టుకున్నాను. నాకైతే ఈ ప్రమిదలు చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే ఏం మహిమ ఉంటుందో తెలియదు కానీ ఇవి చాలా నిండుగా కనిపిస్తాయి దీపం వెలిగించిన తర్వాత. మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఈ తిరుమల శనివారాల్లో స్వామివారికి ఒక్క రోజైనా పీట వేసి స్వామివారి పటం పెట్టి పూజను చేసుకుంటే చాలా మంచి ఫలితం కలుగుతుందంట.
ఇప్పుడైతే ఇంకా పూజను స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా నెయ్యిని వేసుకున్నాను. అన్ని ప్రమిదల్లో నెయ్యిని వేసి ఒత్తులు అయితే వేసేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఒత్తులు కూడా స్వామివారి ప్రమిదల్లో మాత్రం ఏడు ఏడు వేయాలి, ఎందుకంటే ఆ స్వామివారు ఏడు కుండల వారు కాబట్టి. నా దగ్గర జవాదీ పౌడర్ ఉంది, వాటిని అయితే కొద్దిగా వేసుకున్నాను ది పూజా గదిలో. జవాదీ పౌడర్ వేసుకోవడం వల్ల పూజా గది చాలా మంచి సువాసన అయితే వస్తుంది. ఇప్పుడు దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. దీపం వెలిగించేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించకూడదు, ఏకహారతితో కానీ లేదంటే అగరబత్తులతో కానీ వెలిగించాలి. నేను ఎప్పుడు అగరబత్తులతోనే వెలిగిస్తాను. అలాగే దీపం వెలిగించేటప్పుడు ఒక చిన్న మంత్రాన్ని అయితే చదువుకోండి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో నేను టైప్ చేసి పెడతాను, నేర్చుకోండి. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశన దీపజ్యోతిర్న మోస్తుతే దీపజ్యోతిర్ పరబ్రహ్మ దీపజ్యోతిర్ జనార్దన దీపోహారతి మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. ఈ ఒక్క చిన్న స్తోత్రాన్ని చదువుకుని దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందంట. ఇప్పుడు దీపలక్ష్మికి అయితే నమస్కారం చేసుకుంటున్నాను. కొద్దిగా అక్షంతలు వేసి అలాగే పువ్వులను పెట్టి దీపలక్ష్మికి ముందుగా నమస్కారం చేసుకున్న తర్వాత మనం పూజనైతే మొదలు పెడతాము. అలాగే పూజ మొదలు పెట్టేటప్పుడు ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలండి. ఏ పూజ చేసినా సరే ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఉండాలని ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే పూజను చేసుకుంటాము. విఘ్నేశ్వరుడి పూజ చేసిన తర్వాత మిగతా పూజనైతే చేసుకోండి. ఇక్కడ విఘ్నేశ్వరుడి పూజ అనేది స్కిప్ అయింది, అంటే వీడియో అనేది స్టాప్ అయిపోయింది, నేను చెక్ చేసుకోలేదండి. పూజ మధ్యలో వెళ్ళకూడదు కదా. ఆ తర్వాత మా హస్బెండ్ వచ్చి ఏంటి వీడియో ఆగిపోయిందని చూసేసరికి విఘ్నేశ్వరుడి పూజ అనేది కట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ నేను చేయడానికి వీలు కాదు కాబట్టి మరి చేయలేదు. ఇప్పుడు నా దగ్గర ఉన్న పువ్వులతో అయితే దేవుళ్ళని చక్కగా అలంకరించుకున్నాను. మేమున్న దగ్గరలో ఎక్కువగా పూలు అయితే దొరకవండి, ఉన్న పువ్వులతోనే చక్కగా అలంకరించుకున్నాను. ధూపం, దీపం, నైవేద్యం, కర్పూర నీరాజనంతో దేవునికి పూజనైతే చేసుకున్నాను. తిరుమల శనివారాల్లో మొదటి శనివారం పూజనైతే చాలా సింపుల్గానే చేసుకున్నానండి. ఎందుకంటే నాకు పూజ చేయడానికి కుదరలేదు కాబట్టి. మీకు కుదిరితే మాత్రం తప్పకుండా మొదటి శనివారం కూడా పీఠం వేసి చక్కగా పూజ చేయడానికి ట్రై చేయండి. ఇంట్లో దీపం పెట్టిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే చాలా సింపుల్గా పూజను చేసుకుంటానండి. ఎక్కువ హడావుడి లేకుండా, ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా చాలా సింపుల్గా పూజను చేసుకుంటాను. వాళ్ళు మన కోసం ఇబ్బంది పడకూడదు కదా, కాబట్టి పూజని చాలా సింపుల్గా ప్రశాంతంగా నేనైతే చేసుకుంటాను. ధూప్ స్టిక్ని ఒకటి వెలిగించుకొని ఇప్పుడైతే ఆత్మ నమస్కారాన్ని పెట్టుకుంటున్నాను. కొద్దిగా అక్షతలు తీసుకొని మూడు సార్లు మన చుట్టూ మనం తిరుగుకొని ఆత్మ నమస్కారం సమర్పయామి, ఆత్మ నమస్కారం సమర్పయామి, ఆత్మ నమస్కారం సమర్పయామి అంటూ మూడు సార్లు తిరిగిన తర్వాత ఆ అక్షతల్ని అమ్మవారి పాదాల దగ్గర అయితే వేసుకుంటున్నాను. నేను అమ్మవారి పాదాలను ఇక్కడ పెట్టుకున్నానండి, వాటి దగ్గర అయితే వేసుకుంటున్నాను. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్న తర్వాత కర్పూర నీరాజనంతో దేవునికి హారతనిచ్చి పూజనైతే ముగిస్తున్నాను. మరి మీకు ఈ పూజ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో ముగించే ముందు ఒక చిన్న మడత ముగించేద్దాం. ఓం నమో వెంకటేశాయ. నువ్వను ఓం నమో వెంకటేశాయ వెంకటేశాయ.
నమో నమో వంక చయ.